హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ వీడియో కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ 9 నుంచి 12 వరకు మా పాప ఉండే టైంలోన, తర్వాత తను స్కూల్కి వెళ్ళే టైంలో నేను ఏం చేస్తాను అనేది వీడియో అయితే చూపిస్తాను. ఇక్కడ నేను మార్నింగ్ నిద్రలేచి బయట వాకిలవంతా కడుక్కొని ఇక్కడ మార్నింగ్ పూజ అయితే చేసుకున్నాను. ఆ రోజు ఫ్రైడే ప్రతి ఫ్రైడే కూడా నేను ఇలాగా ఏదో ఒకటి కొంచెం స్పెషల్గా అయితే చేసుకుంటాను. వీలు కుదిరినప్పుడల్లా ఫ్రైడే పూట అమ్మవారికి 108 నామాలతో అర్చన అయితే చేసుకుంటాను, కుంకుమతో అయినా పూలతో అయినా. ఆ రోజు మార్నింగ్ నిద్ర లేవడం కొంచెం లేట్ అయిపోయింది, టైం సెట్ కాలేదు. అందుకే ఇంకా మామూలుగా అయితే పంచోపచార పూజ అయితే చేసుకున్నాను. మా పాప ఉండేటప్పుడు అయితే మాత్రం అస్సలు చిన్నపిల్లలు యాక్చువల్గా ఇంట్లో ఉంటే అసలు టైం అయితే తెలియదు కదా. వాళ్ళ పనులు చేసి ఇంకా ఇంట్లో అన్ని పనులు చేసుకునేసరికి చాలా టైం అయితే అయిపోతుంది. అసలు టైం ఎలా గడుస్తుంది అనేది కూడా తెలియదు కదా. ఇక్కడ మా పాపని అంగన్వాడికి అయితే పంపించడం కోసం తనకి స్నానం అన్నీ చేసేసి తనకి ఇంకా జడలు అయితే వేస్తున్నాను. తనకి జడలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. స్కూల్కి వెళ్ళినంత వరకు కూడా ఉంచుతుంది, మళ్ళీ తిరిగి రాగానే మొత్తం విప్పేస్తూ ఉంటుంది. చూసారు, ఇక్కడ నేను ఒకవైపు జడలు అయితే వేస్తుంటే ఇంకొక వైపు బాగా కంగాలు అయితే చేస్తుంది. నేను రెడీ చేస్తా అంటూ ఉంటే తనే మొత్తం పౌడర్ అంతా కూడా ఫేస్కి రాసేసుకొని మొత్తం జల్లేస్తూ ఉంటుంది. పౌడర్ డబ్బా చూసిందంటే చాలు, ఇంకా దాన్ని మొత్తం అయిపోయేంత వరకు కూడా ప్రాణం తీసేస్తూ ఉంటుంది. మొత్తం గొచ్చు మీద ఏకం జల్లేస్తూ ఉంటుంది. ఒక తిన్నగా అయితే ఉండదు. బాగా అల్లరి పిల్ల అనమాట ఈ పిల్ల. కానీ దీనికి జుట్టు పిలకలు వేసినా కూడా వేస్టే, మొత్తంగా అందట్లేదు. ఇంకా చిన్న జుట్టు కదా, అందడం లేదు. కాకపోతే మరీ హెయిర్ కొంచెం పెరిగిపోయి కళ్ళల్లో అయితే పడిపోతుంది. అందుకోసం అని చెప్పేసి పిలకలు అయితే వేస్తున్నాను. వేసిన వేస్ట్, ఈ పిల్ల అయితే ఉంచదు అస్సలు కూడాను. చూడండి పిలకలు ఎంత బాగా వచ్చాయో కదా. చిన్నపిల్లలకి ఇలా జడలు వేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఒక సైడ్ అయితే అయింది కదా, ఇంకో రెండో సైడ్ ఉంది. మా పాపని స్కూల్కి రెడీ చేయడం అంటే చాలా పెద్ద టాస్క్ అన్నమాట. అస్సలు టైంకి తిందు, స్కూల్కి అంటే చాలా దొంగ వేషాలు అన్నీ వేసేస్తూ ఉంటుంది. స్కూల్కి అనేసరికి ఎక్కడ లేని బద్ధకం అంతా వచ్చేస్తుంది. ప్రపంచంలో ఉన్న బద్ధకస్తం అంతా కూడా వచ్చేసి నేను వెళ్ళను వెళ్ళను అంటుంది. వన్స్ మళ్ళీ స్కూల్కి దిగబెట్టేసిన తర్వాత ఇంకా సైలెంట్గానే ఉంటుంది, అల్లరి చేయదు. కాకపోతే తనకి లంచం అయితే ఇవ్వాలి, ఏదో ఒకటి స్నాక్స్ కురుకురే అయినా ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. అలా అయితేనే వెళ్తుంది, లేదు అంటే మాత్రం వెళ్దు. పిల్లలంటే ఇలానే ఉంటారు. కాకపోతే కొంతమంది చాలా చెప్పినట్టు వింటారు, కొంతమంది పిల్లలు అయితే వినరు. మా పాప రెండో రకం అనమాట, అసలు చెప్పిన మాట అయితే విందు. ఇగోండి ఇక్కడ మా పాపకైతే జడలు అయితే వేస్తాను. ముందుకు జుట్టు ఏకం కూడా ఉండిపోయింది. ఈ జుట్టు అయితే అస్సలు అందడం లేదు, కాకపోతే కళ్ళల్లో పడిపోతుంది. చూసారా, బేబీ కటింగ్లో అయితే బాగుంది కదా, కట్ చేయకపోయినా కూడా పర్వాలేదు. ఇక్కడ మా పాపని రెడీ చేసి చూడండి ఫోటోకి ఫోజ్ అయితే ఎలా ఇస్తుందో. ఇంకా నేను వీడియో తీయడం మర్చిపోయినా కూడాను తనే తీయమ్మా తీయమ్మా అని చెప్పేసి చూపిస్తూ ఉంటుంది తను చేసిన పనులన్నీ కూడాను.
అందుకే కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను, తను పోస్ట్ చేస్తూ ఉంటాను. చూడండి, ఇక్కడ నేను మేకప్ చేయకపోయినా తనే పౌడర్ రాసుకుని ఎలా మేకప్ చేసుకుందో చిన్న దెయ్యం పిల్లలాగా. ఇది చూడండి ఎలా అయితే నవ్వుతుంది కదా. పిలకలు అయితే చాలా బాగా వచ్చాయంట, తనకి నచ్చాయి. ఇంకా మార్నింగ్ తులసమ్మ దగ్గర అయితే పూజ అయితే చేస్తూ ఉంటుంది. నేను చేస్తూ ఉంటాను కదా, చూసి తను కూడా చేస్తా అని చెప్పేసి రెడీ అవుతుంది. చూడండి, అమ్మ తులసమ్మకి ధూపం ఇవ్వండి ఎలాగిస్తుందో ఒకవైపు చెప్తూ ఉంటే ఇంకొక చిన్నపిల్లలకి ముందు నుంచి ఇప్పటి నుంచి ఇవన్నీ చెప్తూ ఉంటే పెద్దయ్యాక కొంచెం బాగా అలవాటు అవుతూ ఉంటాయి కదా. లేదు అంటే కూడా అస్సలు పట్టించుకోరు. మా పాప అయితే చిన్నపిల్లలు ఎవరైనా కూడా ఇలాంటి విషయాల్లో ముందుగానే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. పెద్దయ్యాక చేయమన్నా కూడా చేయరు. ఇక్కడ మా పాప కోసం స్నాక్స్ అయితే చేస్తున్నాను. ఇంట్లో గవ్వలు అయితే ఉన్నాయి. ఇంకా ఈ గవ్వల్ని అయితే ఫ్రై చేస్తూ ఉంటున్నాను. తను స్కూల్కి అయితే వెళ్తుంది కదా, స్నాక్ బాక్స్లో పెట్టడానికి. ఎప్పుడు డైలీ కురుకురే అయిపోతుందని చెప్పేసి తనకి మాత్రం స్నాక్స్ ఏదో ఒకటి ఉండాలి. లేదు అంటే మాత్రం మళ్ళీ స్కూల్ నుంచి వచ్చాక నా బుర్ర అయితే తింటూ ఉంటుంది. అందుకోసం నేను రెడీగా అయితే ఉంచుకుంటూ ఉంటాను. ఈ గవ్వలు వచ్చేసి మా వీధిలోకి అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. చిన్న ఒక సైకిల్ మీద తీసుకొస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. ప్యాకెట్ వచ్చేసి 10 రూపీస్. ఇది మూడోసారి అనమాట తీసుకోవడం, 3 సార్లకైతే వస్తుంది. మా పాపనైతే అంగన్వాడీ స్కూల్కి దిగబెట్టేసి అయితే వచ్చేసాను. వచ్చాక నాకు వంట అయితే చేస్తాను. వంట చేసిన తర్వాత కొన్ని గిన్నెలు అయితే వస్తూ ఉంటాయి కదా, అవి నాకు ఇంకా మధ్యాహ్నం వరకు వదిలేయడం ఇష్టం ఉండదు. ఇంకా పాచి గిన్నెలు అలా ఉండడం అస్సలు ఇష్టంగా ఉండదన్నమాట. వెంటనే దోమేసుకుంటాను. దోమేసుకుని వాటిని ఒక సైడ్ని పెట్టేస్తే ఇంకా వాటి పని అయితే ఉండదు కదా. ఇంకా మనం మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఇంకా కొన్ని గిన్నెలు అయితే వస్తాయి కదా, అవి కూడా వెంటనే తోమేస్తూ ఉంటాను. ఇంకా ఎప్పటి పని అప్పుడు మనం కంప్లీట్గా చేసుకుంటూ ఉంటుంటే ఎక్కువగా పని అయితే అనిపించదు. లేదు అనమాట ఏమాత్రం కొంచెం బద్దకించినా కూడా ఇంకా వర్క్ ఎక్కువలా అనిపిస్తూ ఉంటుంది. మ్యాక్సిమం నేను కొంచెం కొంచెంగా చేసుకోవడానికే ట్రై చేస్తాను. ఇంకా గిన్నెల పని అయితే అయిపోయింది. వాటిని ఇంకొక సైడ్ని పెట్టేశాను. ఇంకా బట్టలు అయితే మడచడానికి అయితే ఉన్నాయి. ఆ ముందు రోజు అయితే బట్టలు అయితే ఉతుక్కున్నాను. ఆ రోజు బట్టలు మడచడానికి అవ్వలేదు, అందుకనే మార్నింగ్ అయితే బట్టలు అయితే మడుస్తున్నాను. ఇంకా బట్టలు ఇంకా ఎక్కడ పడితే అక్కడ పడేస్తే చిరాగ్గా ఉంటుంది. కొంతమంది అయితే టబ్బుల్లోనే ఇంకా మంచాల మీద అయితే పెట్టేస్తూ ఉంటారు. చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది కదా. మనం చిన్న ఇల్లు అయినా పెద్ద ఇల్లు అయినా సరే నీట్గా ఉంచుకుంటేనే ఎవరైనా వచ్చినా కూడా చూడడానికి అందంగా అనిపిస్తూ ఉంటుంది కదా. మనం ఇల్లు నీట్గా ఉంచుకోక ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటే మనకే చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. మ్యాక్సిమం నేను ఇలాగ వెంట వెంటనే చేసేస్తూ ఉంటాను. అందుకే కొద్దిగా పని అయితే మాత్రం ఎక్కువగా అనిపించదు. బట్టలు కూడా ఎప్పుడు ఉతికినవి అప్పుడే మడిచేస్తూ ఉంటాను. ఇక్కడ మా పాప వచ్చేసరికి ఈ పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసుకోవాలి. లేదు అంటే మాత్రం అస్సలు అవ్వదు. తనకి ఏమిటో కానీ బట్టలు మడిచితే మాత్రం అస్సలు నచ్చదు. ఇంకా మడిచిన బట్టలన్నీ కూడా మళ్ళీ మడతలన్నీ విప్పేస్తూ ఉంటుంది. అందుకే తను రాకముందే నేను బట్టలు అయితే మడిచేస్తూ ఉంటాను. మ్యాక్సిమం మడిచేసి ఎక్కడొక్కడ సర్దేస్తూ ఉంటాను. తనకి ఎందుకు మరి నచ్చదో తెలియదు. ఇంకా బట్టలన్నీ మడిచేసిన తర్వాత ఇంకా నా వర్క్ అయితే చేసుకోవాలన్నమాట.
ఈలోపు మా పాప అయితే వచ్చేస్తుంది. ఇక్కడికి ఇదే వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.